Priyanka Chopra We Can Be Heroes first look విడుదల. బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా నటిస్తున్న We Can Be Heroes The Matrix 4 Bollywood hero Raj Kumar రావుతో కలిసి the white tiger చిత్రాలు రిలీజ్కి సిద్ధమయ్యాయి. అలానే జర్మనీలో రిలీజ్ అయిన ఎస్ఎంఎస్ ఫర్ డి చిత్రాన్ని హాలీవుడ్లో రీమేక్ చేస్తున్నారు. టెక్స్ ఫర్ you పేరుతో ఇంగ్లీష్లో రిలీజ్ కానున్న ఈ సినిమాలోనూ ప్రియాంక ముఖ్య పాత్ర పోషిస్తుంది. Alita Battle Angel fame Robert Rodriguez Priyanka ప్రధాన పాత్రలో we can be heroes అనే నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ను తెరకెక్కిస్తున్నారు. ఇందులో మిస్ గ్రాడెన్కో అనే కీలక పాత్రను ప్రియాంక చోప్రా పోషిస్తున్నారు. గ్రహాంతరాల వాసులు బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రాను కిడ్నాప్ చేశారు. మరి వారి డిమాండ్ ఏంటి? ప్రియాంక ఎలా బయటపడ్డారు అన్న ప్రశ్నలకు ఈ మూవీ సమాధానం ఇస్తుంది. కథ ప్రకారం ప్రియాంకది తల్లి పాత్ర అని అర్థమవుతోంది. Christian Slater, you Glosses, Akira Akbar, Andrew డియాజ్లతో పాటు కొందరు ప్రముఖ చైల్డ్ ఆర్టిస్టులు ఈ వెబ్ ఫిలింలో కీలక పాత్రధారులు. తాజాగా చిత్ర ఫస్ట్ లుక్ విడుదలైంది. ఇది ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. వచ్చే ఏడాది ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది.